వందనాలయ్యా. ఇలాగ మేము ఆ రీతినంతా చాలా బాధపడ్డామయ్యా. మరి చీకటి శక్తులతో, మరి గజ్జల సౌండు, తలుపు కొట్టడం, చీకట, ఆ రీతిని చాలా ఇబ్బంది పడ్డాము మేము. మరి ఇద్దరం అలాగే మా భార్య భర్తలు పిల్లలు అలా పడుకునే ఉన్నాం. మరి అయ్యగారు ఫోన్ చేసాము ఆ రాత్రి. మరి ఆ రాత్రి అంతా అయ్యగారు మా కొరకు ప్రార్థన చేశారు. మరి ఆ రీతి మంచిగానే మాకు బాగానే నిద్ర పట్టింది. మళ్ళా ఆ సౌండ్ వినపడతాం అయ్యి మళ్ళీ లేదయ్యా. ఆ తెల్లారి మళ్ళా ఈ రేత్రి కూడా మరి అయ్యగారు కూడా వచ్చి ప్రార్థన చేశారండి. మరి ఆ చీకటి శక్తుల నుండి దేవుడు విడిపించి, మరి బలమైన ఆత్మతో ఆయన చెయ్యి తాకగానే బలమైన అగ్ని నా మీద నిలబడింది. బలంగా నేను నింపబడ్డాను. మరి చీకటి శక్తులన్నీ నాలో నుండి వెళ్ళిపోయినాయి. బలంగా నన్ను దేవుడు అభిషేకించాడు.
Samuel.
Samuel గారు ప్రార్థన చేశారండి. మరి ఆయన భారంతో మా కొరకు ప్రార్థన చేశారు. పరిపూర్ణమైన విడుదల వచ్చింది. మరి మా కుటుంబం కొరకు భారంగా ఆయన మా గృహానికి వచ్చి మమ్మల్ని విడిపించి, మరి ఆయనకి దేవునికి.
దేవునికి.